Hi everyone, welcome back to the channel. చూస్తున్నారు కదా, వన్ ట్వంటీ బస్తాలు ఉన్న వడ్ల ట్రాక్టరు గుంతలో దిగబడింది. అక్కడ డౌన్ ఉండే వెయిట్ ఎక్కువ అయ్యేసరికి ట్రాక్టర్ టైర్స్ అందులోనే ఇరుక్కుపోయినాయి. అది తీయడానికి అని చెప్పి ఇంకొక ట్రాక్టర్కి మళ్ళీ తాళ్ళు కట్టి అది గుంజడానికి ట్రై చేశారు. బట్ అక్కడ ఉన్న ఫోర్స్కి ఈ ట్రాక్టర్ టైర్స్ కూడా మొత్తం ఇట్లా లిఫ్ట్ అవుతున్నాయి.
ఆగు, స్టార్ట్ చేసుకోవాలా? సరే, ఒక్కసారి.
ఏ లేదు.
ఏయ్, నువ్వు అల్పేటకు వెనకకు వెనక వదిలిపెట్టకు. ఆగు, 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 నువ్వు ట్రాక్టర్ బండి. ఊపకు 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 ఊపకు.
డాడీ, అరే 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 అరే.
ఏయ్.
అంతా రోడ్డు పెడితే కానీ ఇట్లా వస్తాడు.
ఎంత ఫోర్స్తో పుల్ చేసినా అది టైర్స్ అందులోనే ఉండిపోయి రావకపోయేసరికి మళ్ళీ కట్టిన తాళ్ళన్నీ ఇప్పేసి మళ్ళీ మంచిగా గట్టిగా ఈసారి కట్టి ఫుల్ ఫోర్స్తో ట్రాక్టర్ని తీసుకొచ్చేసరికి అప్పుడు బయటకు వచ్చింది ట్రాక్టర్.
ఎవడన్నా అది అటు పోయిందట. డాడీ చేసింది, కావాలని చేసింది. డాడీ జరుగు డాడీ.
అది ఫ్రెండ్స్ సంగతి. మొత్తానికైతే అటు చేసి ఇటు చేసి దిగబడిన ట్రాక్టర్ని అయితే బయటికి తీసుకొని వచ్చారు. ఇంకా ఇలాంటి వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం please watch Harish vlogs and thank you for watching. ఒక ఛానల్ మీద ఒక కన్నేసి అయితే ఉంచండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అండ్ మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.